అనవసరంగా మా జోలికి వస్తున్నారు, మేము ఏం చేయకపోయినా సరే అనవసరంగా మాటలు అంటున్నారు అంటున్నారు. అనవసరం అనే విషయం మనకు తెలుసు కదా. అలాంటప్పుడు మనం వాటిని పట్టించుకుని మన సమయాన్ని ఎందుకు వృధా చేసుకోవడం? వాళ్ళు మనల్ని అంటున్నారు అంటే అర్థం ఏంటో తెలుసా? నువ్వు ముందుకు వెళ్తున్నావు అని అర్థం. మనం ముందుకెళ్తేనే మన మీద ఇలాంటి రాళ్ళు విసురుతూ ఉంటారనమాట. చెట్టుకి పళ్ళు ఉంటేనే కదా ఆ పళ్ళున్న చెట్టుకి రాళ్లతో కొడతారు. ఖాళీగా ఏది లేని ఒక్క కాయ కూడా లేని చెట్టుకి రాళ్ళు విసురుతారు ఎవరైనా? పళ్ళున్న చెట్టుకే రాళ్ళు వేసి ఎలా కొడతారో ముందుకి వెళ్తున్న వ్యక్తికే వెనకాల నుంచి ఇలాంటి మాటలు వచ్చి తగులుతాయి. నువ్వు don't care master లా వెళ్ళిపోయావు అని అనుకో, అన్నవాళ్ళు ఎప్పుడు అక్కడే ఉంటారు, నువ్వు మాత్రం ముందుకెళ్ళిపోతావు. కానీ ఎవడో ఏదో అంటున్నాడని ఒక్కసారి వెనక్కి తిరిగి చూసావు అని అనుకో, నువ్వు కూడా అక్కడే ఉంటావు. కాబట్టి పట్టించుకోకు. జీవితంలో ఉన్నత స్థాయిలో ఉన్న వాళ్ళ చరిత్రలు చదివి చూడండి. ఎన్ని కష్టాలు, ఎన్ని నష్టాలు, ఎన్ని బాధలు పడితే వాళ్ళు ఆ స్థితికి వెళ్ళారు. ఏది పట్టించుకోలేదు కాబట్టే వాళ్ళు ఉన్నత స్థితిలో ఉన్నారు. ప్రతి దాన్ని పట్టించుకుని ఎవరో ఏదో అన్నారని మనం అనుకున్నామంటే ఉన్న చోటే మనం ఆగిపోతాం. అలాగే మన అన్నవాడు కూడా వెనకే మన వెనకే ఉండిపోతాడు. అది మాత్రం గుర్తుపెట్టుకోండి.